జమిలీ ఎన్నికలపై కేంద్రం ముందడుగు వేసింది. కేంద్ర కేబినెట్లో జమిలీపై కీలక నిర్ణయం తీసుకుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు ఆమోద ముద్ర వేసింది. శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ ముందుకు బిల్లు తీసుకువచ్చే అవకాశం ఉంది. గతేడాది నుంచే వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ప్రభుత్వం దృష్టి సారించింది. 2024 ఎన్నికలు కూడా జమిలీ పద్ధతిలోనే నిర్వహించాలని భావించారు. కానీ సాధ్యపడలేదు. ఈ అంశాన్ని కొలిక్కి తెచ్చేందుకు రామ్నాథ్ కోవింద్ కమిటీని ఏర్పాటు చేశారు. వివిధ అంశాలు పరిశీలించిన కమిటీ అందరితో చర్చలు జరిపి ప్రభుత్వానికి నివేదికను అందజేసింది. దీనికి ఆమోదముద్ర వేసిన కేంద్రం జమిలీ ఎన్నికల నిర్వహణకు ముందడుగు వేసింది.
यूनियन कैबिनेट में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने, एनडीए की सरकार ने वन नेशन वन इलेक्शन में जो हाई लेवल कमेटी की रिकमेंडेशंस थी उसको एक्सेप्ट किया है। High level committee recommendations on one nation one election, on simultaneous elections, that those recommendations have been accepted today by the Union Cabinet. Spread support for simultaneous elections in the country. There is a widespread support for simultaneous elections in the country. इसीलिए एनडीए सरकार की कैबिनेट ने आज सर्वसम्मति से इन रिकमेंडेशंस को एक्सेप्ट किया।
జమిలీ ఎన్నికలకు కోవింద్ కమిటీ రెండంచెల విధానాన్ని సూచించింది. తొలుత లోక్సభ, రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో పోలింగ్ నిర్వహించాలని పేర్కొంది. ఆ తర్వాత 100 రోజులకు మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు జరపాలని నివేదికలో తెలిపింది. ఇందుకోసం రాజ్యాంగంలో కనీసం 18 సవరణలు చేయాల్సిన అవసరం ఉందని కమిటీ సూచించింది. ఇక 3 స్థాయిల ఎన్నికలకు ఉమ్మడిగా ఓటర్ల జాబితా ఉండాలని తెలిపింది. దాదాపు 190 రోజుల పాటు ఈ అంశంపై కమిటీ అధ్యయనం జరిపింది. పలు రంగాల నిపుణులతో విస్తృత సమావేశాలు నిర్వహించింది. 47 రాజకీయ పార్టీలు దీనిపై తమ అభిప్రాయాలు తెలిపాయి. ఇందులో 32 జమిలీకి మద్దతిచ్చాయి. ప్రజల నుంచి కూడా కమిటీ సలహాలు, సూచనలు కోరగా 21,558 స్పందనలు వచ్చాయి. వీరిలో 80% మంది ఏకకాల ఎన్నికలను సమర్థించారు. ఇవన్నీ అధ్యయనం చేసిన అనంతరం కమిటీ నివేదికను రూపొందించింది.
ఏకకాల ఎన్నికల నిర్వహణపై గత కొన్నేళ్లుగా బలంగా ప్రచారం చేస్తున్న మోదీ సర్కార్ 2023 సెప్టెంబర్లో దీనిపై కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ చైర్మన్గా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ను నియమించింది. కేంద్ర మంత్రి అమిత్ షా, లోక్సభలో విపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి, గులాం నబీ ఆజాద్, 15వ ఆర్థిక సంఘం మాజీ చైర్మన్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ సుభాష్ కశ్యప్, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ చీఫ్ విజిలెన్స్ కమిషనర్ సంజయ్ కొఠారీలతో కమిటీలో సభ్యులుగా చేర్చింది. ఇక ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, కమిటీ సెక్రటరీగా కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి నితిన్ చంద్రలకు బాధ్యతలు అప్పగించింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎలక్షన్ నిర్వహించడమే జమిలీ ఎన్నికలు. ఎన్నికల ప్రక్రియను క్రమబద్ధీకరించడంతో పాటు వనరులను ఆదా చేయడం జమిలీ ఎన్నికల ప్రధాన లక్ష్యం. ఒక దేశం ఒకే ఎన్నిక విధానం ద్వారా దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని అసెంబ్లీలతో పాటు లోక్సభకు కూడా ఒకే సమయంలో ఎన్నికలు జరుగుతాయి. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన బిల్లు ఆమోదం పొందాలంటే లోక్సభలోని 543 స్థానాల్లో కనీసం 67% మంది సభ్యులు బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. రాజ్యసభలోని 245 సీట్లలో 67% బిల్లును సమర్థించాల్సి ఉంటుంది. దీనికి అదనంగా దేశంలోని ఉన్న రాష్ట్రాల్లో కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలకు బిల్లుకు ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది.